హాయ్ అండి, welcome back to my channel. మన స్టైల్లో గోంగూర చట్నీ ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. గోంగూరని 2 టైం వాష్ చేసుకొని ఒక క్లాత్ మేనేసి తడంతా ఆరిపోయేంత వరకు ఆరబెట్టుకోవాలి. ఇలా పొడి పొడిలాడుతూ ఉండాలి. తర్వాత సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. రోలు శుభ్రం చేసుకొని కడిగి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకొని 1 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని ఇలా బాగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈ గోంగూర చట్నీ వారం రోజుల పాటు నిల్వ కూడా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసుకున్నాక 2 ఎల్లిపాయలను కూడా తీసుకొని ఇలా రెబ్బల్లాగా చేసుకొని వేసుకొని బాగా తొక్కోవాలి. తర్వాత తరిగి పెట్టుకున్న గోంగూరను కూడా వేసి ఇలా బాగా తొక్కోవాలి. ఇలా రోట్లో నూరటం వల్ల గోంగూర చట్నీ అనేది మరింత టేస్ట్గా ఉంటుందండి. అమ్మమ్మలు నానమ్మల కాలం నాటి గోంగూర చట్నీ అండి ఇది. తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని, ఈ గోంగూర చట్నీకి పసుపు అనేది కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ పసుపు వేసుకున్నాక మొత్తం ఇలా మిక్స్ చేసుకొని ఇలా మెత్తగా తొక్కుకోవాలి. తర్వాత ఒక ఉల్లిపాయని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఇలా బాగా మెత్తగా తొక్కుకోవాలి. ఇలా మెత్తగా అయ్యాక ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి బాండీ పెట్టి బాండీ బాగా వీటయ్యాక ఈ గోంగూరకి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగా పడుతుంది. నేనైతే 4 టేబుల్ స్పూన్ తీసుకున్నాను. ఈ ఆయిల్ బాగా వీటయ్యాక పోపు వేసుకొని పోపులో ధనియాలు కూడా వేసుకుంటే మరింత టేస్ట్గా ఉంటుంది. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసి కరివేపాకు కూడా వేసి బాగా ఫ్రై అవనివ్వాలి. ఇలా బాగా ఫ్రై అయితే గోంగూర చట్నీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. తర్వాత కొంచెం ఇంగు వేసుకొని ఇలా తొక్కు పెట్టుకున్న గోంగూరను వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. 5 మినిట్స్ పాటు స్టవ్ పైన ఉంచుకోవాలి. ముందుగా మనం మొత్తం పచ్చి వేసుకున్నాం కదా, ఇలా 5 మినిట్స్ పాటు స్టవ్ పైన ఉంచుకుంటే గోంగూర మరింత టేస్ట్గా ఉంటుందండి. 5 మినిట్స్ తర్వాత స్టవ్ బంద్ చేసుకోవాలి. అంతే, మన స్టైల్లో గోంగూర చట్నీ రెడీ అయింది. ఎలా ఉందో చెప్పండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.